నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫ్రైడే. ఈరోజు వీడియో ఇస్తున్న ఈ బండి Maruti Swift Dzire Tour L D I plus లెక్క. ముంగట రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, first owner బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. తొంభై ఏడు వేల మూడు వందల రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. ఢిల్లీ బండి, manual transmission, Delhi number, N O C invoice అన్ని వస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే అరవై డెబ్బై వేలు పేపర్ల ఖర్చు వస్తుంది. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు మే వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. ముంగట రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వచ్చి రిమోట్ లాక్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో నా నెంబర్కి ఫోన్ చేస్తారు. తమ్ముళ్ళకి ఏ కురి ఇందులో నా నాకు ఫోన్ చేస్తే నేనే దీని డీటెయిల్స్ చెప్తాను మీకు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇడిచి పెట్టి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. Right side apron okay. Normal brake వస్తుంది దీనికి, ఏబిఎస్ రాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఇప్పుడే కస్టమర్కి అమ్మకానికి వచ్చింది బండి. ముంగట టైర్ రెండు టైర్లు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. వైట్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్. తొంభై ఏడు వేల ఒక వంద తొంభై ఉంది. రీడింగ్ గ్యారెంటీ లేదు. బండికి నార్మల్ ఏసీ వచ్చి నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి సెంటర్ లాకింగ్ సిస్టమ్ వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దీనికి వెనకాల మాన్యువల్ విండో ఉంటుంది, తింపుకున్నాడు. ఇది వీడియో అని ఉట్టిగా అంటేసుకున్నారు, వీడియో కాదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఇప్పటివరకు డిక్కీ డోర్ కూడా పానబెట్టలే. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. బంపర్లు అయితే బండితో వచ్చిన బంపర్లే కానీ పెయింట్ పడ్డాయి. ఇగో చూడరు, పెయింట్ ఏర్పడుతుంది. బండి ధర నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. Maruti Swift Dzire L D I plus diesel బండి. ఫ్రంట్ గ్లాస్ మారింది. కస్టమర్ ధర నాలుగు లక్షల ముప్పై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇలా nine eight four nine three six four two four seven నాదే నెంబర్. నాకే కాల్ చేయరు, నేనే మాట్లాడతా. తమ్ముళ్ళకి ఏ కురి, బండి గురించి వాళ్ళకి తెలియదు. నేను ఢిల్లీలో ఉన్నా సార్. ఇంకా టూ డేస్ ఉంటా. నాకు తెలిసి సండే నైట్ బయలుదేరదాం అనుకుంటున్నా. ఇంకా నాలుగు బండ్లు ఉన్నాయి. ఆల్రెడీ నిన్న ఒక మూడు బండ్లు పంపించిన. డీజిల్ ఇవాళ నుంచి డీజిల్ బండ్లు తిరగనిస్తారు ఇక్కడ. మళ్ళీ బంద్ చేయకపోతే బయలుదేరుతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.